కడపలో వైకాపా నాయకులు ప్రభుత్వ స్థలాలను అడ్డగోలుగా ఆక్రమించారని ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఆరోపించారు. అక్రమ కట్టడాలన్నింటినీ ప్రభుత్వానికి స్వాధీనం చేస్తామని ప్రకటించారు. జెడ్పీ, పోలీస్ శాఖ స్థలాలను వైకాపా నాయకులకు లీజుకు ఇవ్వడంపై విచారణ జరిపిస్తామన్నారు. ఈ వ్యవహారంలో బాధ్యులైన నాయకులు, అధికారులపై చర్యలు తప్పవని హెచ్చరించారు. కడపలో వైకాపా కార్యాలయ భవనాన్ని పరిశీలించిన మాధవిరెడ్డి అక్రమ లేఅవుట్లపై సమగ్ర సర్వే చేయిస్తున్నట్లు చెప్పారు. ఎమ్మెల్యే మాధవిరెడ్డితో మా ప్రతినిధి మురళి ముఖాముఖి ఇప్పుడు.
కడప నియోజకవర్గంలో భారీ స్థాయిలో వైకాపా నాయకులు గడిచిన 5 ఏళ్లలో అక్రమ నిర్మాణాలు చేపట్టడం పైన తెలుగుదేశం పార్టీ తీవ్రంగా పరిగణిస్తుంది. ప్రధానంగా కడప నియోజకవర్గం ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు కడప నగరంలో ఉన్నటువంటి అక్రమ కట్టడాలపైన దృష్టి సారించారు. అక్రమంగా నిర్మించినటువంటి వైకాపా కార్యాలయాన్ని పరిశీలిస్తున్నారు. ఆమెను అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మరి మేడం చెప్పండి, ఇక్కడ కోట్ల రూపాయల విలువ చేసేటువంటి వైకాపా కార్యాలయాన్ని ఆ పార్టీ నాయకులు కూడా అక్రమంగా నిర్మించారు. దీన్ని ఎట్లా చూస్తారు మీరు?
అత్యంత పేదైన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పాపం చాలా చిన్నది పార్టీ ఆఫీస్ కోసమో ఆయన రెసిడెన్షియల్ పర్పస్ కోసమో ఎటువంటి అనుమతులు లేకుండా సంవత్సరానికి 1000 రూపాయలు, చాలా పేద పార్టీ కదండి, 1000 రూపాయలు గవర్నమెంట్కి లీజుకి ఇచ్చే విధంగా లీజుకు తీసుకొని ఇంత పెద్ద భవంతిని కట్టుకున్నాడు. పేదలకి ఒక సెంటు భూమి ఇస్తే చంద్రబాబు నాయుడు గారు అన్నారు ఎలా సరిపోతుంది అని అంటే దురహంకారము అని మాట్లాడిన వ్యక్తి చేసిన పనులు ఇవి. ప్రజలందరూ గమనిస్తున్నారు, ముక్కున వేలేసుకుంటున్నారు. ఏ విధమైన అనుమతులు లేకుండా రాష్ట్రం మొత్తం అక్రమ నిర్మాణాలు చేపట్టినాడు. చరిత్రలో నిలిచిపోతాడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. పేదోళ్ళు చిన్న రేకు షెడ్ వేసుకుంటే పర్మిషన్ లేకుండా వాళ్ళ రేకు షెడ్లు కూల్చనీకి అధికారులు ఎంత ఉత్సాహంగా వెళ్తారంటే బెదిరించడానికి, బ్లాక్మెయిల్ చేయడానికి. ఈ రోజు ఇంత పెద్ద నిర్మాణాన్ని వాళ్ళ కళ్ళకు కనపట్టలేదా? నేను ఆ రోజు 2 సంవత్సరాల క్రితంగా అన్ని అనుమతులుండి నేను కట్టుకుంటే నా కాంపౌండ్ వాళ్ళు వచ్చి కూల్చినారు. మళ్ళీ వాళ్ళే వచ్చి నా కాంపౌండ్ వాళ్ళు కొట్టాడు కరెక్ట్గా ఉందని చెప్పేసి. మాలాంటి వాళ్ళు అంటే నేను కూడా ప్రతి ఒక్క ఇక్కడ ఉన్న అందరితో సమానంగా ఉన్న ఒక కడప నియోజకవర్గంలో పౌరురాలుగా మాట్లాడుతున్నాను. ఇలాంటి అవినీతి పరులైన పార్టీకి సంబంధించిన వ్యక్తులకి, ముఖ్యమంత్రులకి ఏ విధమైన రూల్స్ వర్తించవా అనేది నా ప్రశ్న. డెఫినెట్గా దీనికి సంబంధించి తాత్సారం చేసిన అధికారులు, ఇక్కడ నిర్మాణం కడుతున్న ఏ విధమైన యాక్షన్ తీసుకోకుండా ఉన్న అధికారులు, దాంతోపాటు అక్రమంగా నిర్మించినందుకు ఆ పార్టీకి సంబంధించిన కూడా యాక్షన్స్ అయితే తీసుకోబడతాయి డెఫినెట్గా.
మేడం, కడప నగరంలో కూడా డిప్యూటీ మేయర్ కావచ్చు, కార్పొరేటర్లు అందరూ కూడా జెడ్పీ స్థలాన్ని, అదేవిధంగా పోలీస్ శాఖకు సంబంధించిన స్థలాన్ని కూడా అక్రమంగా నిర్మించి వాళ్ళు స్వాధీనం చేసుకొని నిర్మాణాలు చేస్తున్నారు. దానిపైన ఎట్లా చూస్తారు మీరు?
డెఫినెట్గా దాని మీద ఒక రివ్యూ మీటింగ్ కూడా చేయడం జరిగింది. ఎక్కడెక్కడ అక్రమ లేఅవుట్లు ఉన్నారు, ఎవరెవరు ఆక్యుపై చేసినారు, ప్రభుత్వ భూములు ఏవేవి ఉన్నాయి, అన్నిటి మీద సర్వే చేయడం జరిగింది. ఒక ప్రత్యేకమైన టాస్క్ ఫోర్స్ అని పెట్టేసేసి దీని మీద చేయమన్నాము. దాని సంబంధంగా 5 మోడల్ కాలనీలు కూడా వాళ్ళకి లిస్ట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఆ పని మొదలు పెట్టారు కార్పొరేషన్ వాళ్ళు. అలాగనే ఈ యొక్క బిల్డింగ్ పక్కన కూడా 8వ డివిజన్ సంబంధించిన కార్పొరేటర్ బాలకృష్ణారెడ్డి, కార్పొరేటర్ భర్త బాలకృష్ణారెడ్డి కూడా దాదాపు 2-2.5 ఎకరాలు ఆక్యుపై చేసుకుని, డీకేటీ భూమి ఆక్యుపై చేసుకుని లేఅవుట్లు వేసినాడని ఇప్పుడే సమాచారం ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళు చెప్పారు. దాని మీద కూడా పూర్తి ఎంక్వైరీ చేస్తున్నాం. అలాగనే ఆయనకి సరైన శిక్ష కూడా పడుతుంది. దాన్ని తిరిగి ప్రభుత్వానికి అప్పచెప్పడం జరుగుతుంది. అక్కడ ఎవరైనా కొనుక్కొని ఉంటే సామాన్య ప్రజలకు నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు డెఫినెట్గా పోయి సదరు బాలకృష్ణారెడ్డి అనే వ్యక్తి మీకు అక్రమంగా డీకేటీ భూమి అమ్మింటే, ఆ లేఅవుట్లో మీరు ఉండింటే డెఫినెట్గా మీ డబ్బులు మీరు వాపస్ తీసేసుకోండి అని విజ్ఞప్తి చేస్తున్నాను.
మేడం, చివరిగా 6 నెలల కిందట జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసరెడ్డి గారు చెప్పారు, కడప నగరంలో దాదాపు 400కు పైగానే అక్రమ లేఅవుట్లు ఉన్నాయి. ముఖ్యంగా మాజీ ఉప ముఖ్యమంత్రి అంజద్ బాషాకు సంబంధించిన మినిస్టర్ కాలనీ కూడా అక్రమంగా నిర్మించుకున్నారని ఉంది. అవన్నీ అక్రమ కట్టడాలని ఎట్లా చూస్తారు మీరు?
అన్నిటి మీద సర్వే చేయడము, అవి అక్రమ కట్టాలు, అందులో ఏదైనా ప్రభుత్వ భూమి ఉంటే దాన్ని తీసుకోవడం, వాళ్ళు పర్మిషన్ లేకుండా లేఅవుట్లు చేస్తే దాని మీద యాక్షన్ తీసుకోవడం కూడా జరుగుతుంది. మీకు ముఖ్యంగా చెప్తున్నాను, పోలీసులకు సంబంధించిన ల్యాండ్లో కూడా ఏ విధమైన పర్మిషన్ లేకుండా డిప్యూటీ మేయర్ కట్టడం జరిగింది. దాని మీద కూడా మీరు పేపర్లలో వార్తలు రాశారు. దాని మీద మేము కంప్లైంట్ ఇచ్చినాకనే అక్కడ నోటీస్ అంటించడం జరిగింది. అదే కాదు, దాదాపు జిల్లా పరిషత్ ఆఫీస్లో కూడా ఒక హోటల్ కట్టుకోవడం జరిగింది. అన్నిటి మీద సేమ్ యాక్షన్ ఉంటుంది. అన్నిటి మీద ప్రతి సరైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దాంట్లో ఇన్వాల్వ్ అయిన ఆఫీసర్ల మీద కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. పోలీసులకు సంబంధించిన దాంట్లో అంతకుముందున్న ఎస్పీ దాని మీద పర్మిషన్స్ ఇచ్చినాడు అని మనకున్న సమాచారము. దాని మీద కూడా ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. ఆయన ఐపీఎస్ ఆఫీసర్, ఐఏఎస్ ఆఫీసర్ అనేది అసందర్భము. ఎవరు ఇలాంటి దాంట్లో ఈ 5 సంవత్సరాలు అవినీతికి పడి ఈ యొక్క వైసీపీకి సంబంధించిన వ్యక్తులకు, కార్యకర్తలకు, నాయకులకు కొమ్ము కాశారు వాళ్ళ మీద యాక్షన్ జరుగుతుంది. ఈ ఆస్తులు కాసేసి పోయిన వాళ్ళ మీద కూడా యాక్షన్ జరుగుతుంది. వాళ్ళ మీద కేసులు బుక్ చేయడం జరుగుతుంది. ఆ సదరు ఆ స్థలాలని ప్రభుత్వానికి మరీ తిరిగి వాళ్ళకి సరెండర్ చేయడం జరుగుతుంది. ఆ విధంగా తెలుగుదేశం పార్టీ పనిచేస్తుంది. కడప నియోజకవర్గంలో ఎంతో నమ్మకం పెట్టుకుని నాకు ఓట్లేసి గెలిపించి ఈ యొక్క ఆక్రమణల మీద వాళ్ళు ప్రజలు చాలా విసిగిపోయి నాకు ఓటేశారు. వాళ్ళకి ఆశలకు అనుగుణంగా పనిచేయడం కూడా జరుగుతుంది.
Thank you madam. ఇది కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు చెప్తోంది. కెమెరామెన్ జగదీష్తో మురళి, ETV news, Kadapa.